ఎవరిదైనా వేసేస్తాను.
ప్రకాష్ రాజ్ గారు స్టార్ట్ నుంచి చేద్దాం.
అదొకటి వచ్చి అది వేరే విషయం. ఒక్కడో సినిమాలో ప్రకాష్ రాజ్ గారి వాయిస్ ఎలా ఉంటుందో.
ఓకే.
అరా నా ఇంటికి వచ్చి కోటి రూపాయలు పట్టుకెళ్ళు, నా ఇంటికి వచ్చి కేజీ బంగారం పట్టుకెళ్ళు, రే నేను మోనార్కిని, నా స్వప్న సంక్రాంతి ముగ్గు అయితే దాంట్లో గొబ్బెమ్మని రా నేను, స్వప్న ఉరుమైతే నేను మెరుపుని రా, రే నేను మోనార్కిని, నన్ను ఎవరు మోసం చేయలేరా. అయ్య బాబోయ్, అయితే ఓకే మళ్ళీ వస్తాను నేను. రైట్, తర్వాత Prabhas వాయిస్ ఓకేనా? అప్పలనాయుడు వాడిపోతే వీడు, వీడిపోతే వాడు, వాడమ్మ మొగుడంటే ఎవడైనా అధికారం కోసం ఎగబడితే వాడు పోయాడు, వాడి స్థానంలో నువ్వు. ఈ పవర్ స్టార్ Pawan Kalyan అనేవాడు సినిమాల్లో డబ్బులు రాక జనానికి మంచి చేద్దామని జై జనసేన ఉంటాను మరి.
Okay, thank you.
అన్న అన్న అన్న, ఒక్క మాట, ఒక్క మాట.
యా,
ఇదే Pawan Kalyan జగన్మోహన్ రెడ్డి గారికి వార్నింగ్ ఇస్తే ఎలా ఉంటుందో ఒక 2-3 డైలాగులు, 1 మినిట్.
బేసికల్లీ మనం వార్నింగ్ ఇవ్వవసరం లేదు, ఎందుకంటే జనం ఇస్తారు, ఎవడు మంచి చేశాడు ఎవడు చెడు చేశాడు. జగన్ అనేవాడికి మనం కాదు, మన పార్టీ నాయకులు ఇస్తారు, తెలుసు కదా నీకు ఎవరు ఉంటా. రైట్, చాలు.